గదేదో సినిమాల గోడ మీదున్న పిడకలన్నీ చూసిన చిత్రగుప్తుడు ఆవు గోడెక్కి అక్కడెట్ల పెండేసిందన్నట్టే ఉన్నది కదనొల్లా గీడున్న కారు పరిస్థితి. ఇక డ్రైవర్కు ఏడ జాగ దొరకనట్టే సీదా కారును తీసుకుపోయి గోడ మీద పార్కింగ్ చేసినట్టే కనబడుతున్నది. గిప్పటిదాకా హాలీవుడ్ సినిమాల సుతం ఫైట్ మాస్టర్లు గిసొంటి స్టంట్లు ట్రై చేయలేదు కావచ్చని గిట్లెన్నో డౌట్ అనుమానాలు పడుతున్నారు కదా గిది చూసినాక మీరందరూ. అయితే అసలు ముచ్చట ఏందంటే కార్లున్న డ్రైవర్ మంచి నిద్రమత్తులు ఉన్నాడట. మరి ఎక్కడికెంచి వస్తున్నాడో ఏందో తెలియదు గాని మేడ్చల్ జిల్లా శంభీపూర్ కాడికొచ్చే వరకు కారును తీసుకుపోయి సీదా ఆడున్న గీ గోడ మీదకి ఎక్కించి పెట్టిండట గిట్లా. ఇక ఇది చూసి ఆడున్నోళ్ళందరూ మస్తు పరేషాన్ అయినరట. ఇక ఎంబటే గీ ముచ్చట మీద అక్కడి పోలీసులకు కంప్లైంట్ చేసే వరకు ఆళ్ళొచ్చి కారును క్రేన్ తోటి కిందికి దించిండ్రు. ఇక ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు విమానాలు నడపాల్సినోడు కార్లు నడుపుతున్నట్టున్నాడు, గందుకే రోడ్ల మీద కాకుండా గాలనే కార్లను ఎగిరిస్తున్నాడని కారెడ్డ మారుతున్నారు. ఎవ్వలేమన్నా ఆ యాళ్లకు ఆడ ఎవ్వలు లేరు కాబట్టి ఏం కాలేదు. ఒకవేళ ఆడ జనాలుంటే మాత్రం పెద్ద పరేషాన్ కథే ఉండేది పోన్రి.